సార్ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. నిజంగా ఏదన్నా సరే మెయిన్ ఫుడ్, ఫుడ్ బాగాలేకపోతే పిల్లలు మొత్తం డిసప్పాయింట్ అయిపోతారు. అసలుకి చూస్తున్నాం కదా ప్రతి ఒక్కరు. ఎట్లా ఉంది బాబు ఫుడ్, ఎట్లా ఉంది అసలుకి? బాగుంది. అందరు కూడా ఫుడ్ బాగుంది అంటున్నారు.
మేము థ్యాంక్ఫుల్ టు మా వార్డెన్ సార్ కూడా చెప్తున్నాం, మా ప్రిన్సిపాల్
ఇంకోటి
మా వార్డెన్ సార్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు సార్ మాకు.
చాలా మంచి, మాకు చాలా ఫెసిలిటీస్ మంచిగా చూసుకుంటాడు వార్డెన్ సార్.
ఏది అడిగినా మీకు
చిన్న చెస్ ప్లేయర్ ఉన్నాడు చూడండి, ఆడుతూనే ఉంటారు.
ఆ.
State one of champion chess player.
అచ్చా అచ్చా,
మొన్న జోనల్ ప్రైజ్ వచ్చింది.
అవునా? కంగ్రాట్స్ కంగ్రాట్స్.
స్టేట్ వరకు స్టేట్ వరకు వెళ్ళొచ్చింది సార్.
మీది అవునా? ఆ, ఎలా అనిపిస్తుంది అసలుకి? ఇది ఏదైనా స్పోర్ట్స్లో main important, sports main important. ఇంకా మీకు ఎంకరేజ్మెంట్ చేయడము, సార్ వాళ్ళు ఒక బ్రదర్స్ లా ట్రీట్ చేయడము ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది
ఆ.
మాకు. అందరు పీడీ సార్ అయినా, మా ప్రిన్సిపల్ సార్ అయినా, మా మా వార్డెన్ సార్ అయినా, టీచర్స్ అందరు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ప్రత్యేకం అంటే మా మా సెక్యూరిటీ గార్డ్ అయినా, మా ప్రిన్సిపల్ సార్ అయినా చాలా సపోర్ట్ చేస్తున్నాడు. నేను స్టేట్ లెవెల్కి వెళ్ళడం ము- ముఖ్యమైన కారణం మా ప్రిన్సిపల్ సార్ అండ్ మా సెక్యూరిటీ గార్డ్ అయినా మా పీటీ సార్.
సరే సరే.
ఎందుకంటే వాళ్ళే నాకు చాలా ప్రాక్టీస్ చేపిస్తుండే ఒకప్పుడు.
ఆ.
నైట్ మార్నింగ్ అసలు టైం లేకుండా ఆడుతుంటే నేను ఫస్ట్ చెస్. అందుకే నేను స్టేట్ లెవెల్ సాధించిన అని అనుకుంటున్నాను.
ఉమ్.
Thankful to my teachers and my P T sir and my security guard Rahul Singh అన్న, thank you so much.
ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ తల్లిదండ్రులకు ఏ నా కొడుకు ఎక్కడనో చదవాలి అన్నీ ఎక్కువ పైసలు ఖర్చు పెట్టి చేస్తుంటారు. బట్ ఒక గురుకుల గురుకుల ఉండి కూడా స్పోర్ట్స్లో తగ్గేదే లేదు, చదువులో తగ్గేదే లేదు, స్టేట్లో అన్నిట్లో ఇంత యాక్టివ్ ఉన్నారు. అసలుకి ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా హ్యాపీ ఉంది. మా డివికే బాయ్స్ టూ అంటే ఒక రేంజ్. ఒకప్పుడుకి కూడా మేము చెప్తున్నాం, ఇప్పుడైనా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అయినా దేవరకద్ర బాయ్స్ టూ అంటే ఒక రేంజ్ లో ఉంటుంది. ఏదైనా సరే, స్పోర్ట్స్ అయినా సరే, ఒక స్టడీ అయినా సరే, కల్చర్ యాక్టివిటీస్ అయినా, food purpose, fitness purpose, Devarakadra is always top.
Yes, thank you.
That's expectation from our students.
ఇంకోటి చాలా మంది బయట ఏదో రకంగా తీసుకొస్తారు పిల్లలు. చెప్పే సారు ఇప్పుడు హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఖచ్చితంగా కలిసిమెలిసి ఉండాలి,
Unity in diversity, భిన్నత్వంలో ఏకత్వం.
ఖచ్చితంగా ఉండాలని. కానీ మీరు అందరు కలిసిమెలిసి ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అసలుకి?
బయట ఎంతో మంది కొట్లాడినా, మనం ఏం చేసినా కానీ మనం స్కూల్లో అందరం ఒకటే కులం, ఒకటే జాతి, అందరం ఒకటే, మేము అందరం ఫ్రెండ్స్. అదొకటి.
All Indians are
We are Indians.
బయట చెప్పే వాళ్ళకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు ఏం చెప్తారు అసలుకి? అందరము ఈవిడ ఇట్లా వీడు ఇట్లా అని చిన్న పిల్లలు మీరే ఇంత తెలివిగా మాట్లాడుతున్నారు, పెద్దవాళ్ళు ఏదో రకంగా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్పగలరు?
మనం ఎప్పుడైనా సరే మనం కొట్లాడకూడదు. ఒక చిన్నదానికి మనం కులాలు మతాలు వేరే చేయకూడదు. మనం ఎప్పుడు సరే మనం కులాలు గతాలు లేకుండా మనం కంపారిజన్ వేరేలాగా ఉండకూడదు. పేదోడు పైసలు ఉన్నోళ్ళు అని కాకుండా అందరం ఒకటే ఉందాం. ఇండియాని ఒక టాప్ రేంజ్ లోకి తీసుకుపోదాం. జై తెలంగాణ, జై ఇండియా.
మొత్తానికి ఇప్పుడు లాస్ట్ ఓవరాల్ గా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను వన్ ఇయర్ నుంచి నన్ను రా రా అని చాలా మంది కూడా సార్ వాళ్ళు కూడా చెప్పడం, ఇంతకుముందు రాజు సార్ ఉండే కంప్యూటర్ సిస్టమ్ ఉన్నాడా సార్ కూడా, నాగరాజ్ సార్ కూడా చాలా చెప్పిండు, రాహుల్ సింగ్ చెప్పిండు, శివసామ్ చెప్పిండు, వీరప్ప చెప్పిండు, చాలా మంది రా అన్నారు.
నాగరాజ్ సార్,
కానీ నాకు పిలిచినమని రావడం నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిలిచినామని ఒక టైం ప్రకారం వస్తే అన్ని సెట్ చేసుకుంటారు. బట్ వన్ ఇయర్ టైం తీసుకున్నాను నేను. వన్ ఇయర్ టైం తీసుకొని ఈరోజు ఖచ్చితంగా పోవాలి, ఫుడ్ బాగుందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఫుడ్ ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. అసలుకి ఈ యొక్క ప్రభుత్వానికి ఫార్టీ పర్సెంట్ పెంచిండ్రు మెయిన్ ఫుడ్ కాబట్టి ఏ అనిపిస్తుంది రేవంత్ రెడ్డికి ఏ విధంగా చెప్తారు?
నాకైతే రేవంత్ రెడ్డి సార్కి అయితే ఎన్ని ఎన్ని మాటలు చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఒకప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అంత ఫెసిలిటీస్ లేకుండే, కానీ ఇప్పుడు మా రేవంత్ సార్ వచ్చినప్పటి నుంచి ప్రతి విషయంలో నుంచి ప్రతి విషయం నుండి తిండి పర్పస్ ఏదైనా సరే మాకు రేంజ్ లో చూసుకుంటున్నారు. థ్యాంక్ఫుల్ టు టెమ్రిస్, టీజీఎంఆర్ఎస్, ప్రతి దానికి థ్యాంక్ఫుల్ చెప్తున్నారు రేవంత్ రెడ్డి సార్కి. Thank you.
Thank you. ఎందుకు అన్న నాకు తెలుసు అన్న, కిచెన్ రూమ్ ఏదన్నా నువ్వు ఏదన్నా వండుకోక బాబు, మనకు మనకు ఫుడ్ మంచిగా ఉందా లేదా, మనకు గవర్నమెంట్ లెక్కల ఫుడ్ ఏ విధంగా ఇస్తున్నారు.
మనం కొన్ని సందర్భాల్లో ఏమనుకుంటామంటే అన్న, వినండి.
ఇప్పుడు మాకు ఫుడ్ ఎలా ఉంది, పిల్లలు ఏ విధంగా తింటున్నారు, ఫుడ్ పర్ఫెక్ట్ అంతుందా లేదా, ఫుడ్ టేస్ట్ ఎలా ఉందని తెలుసుకునే బాధ్యత మాది.
అందుకే
వెజిటేబుల్స్ వచ్చినాయి సార్, మొత్తం సెట్ చేసుకుంటారు. మీ ముందరనే వచ్చింది ఆర్డర్.
అవునా
మొత్తం సెట్ చేసుకుని ప్రాపర్గా నీట్గా పెట్టుకుంటారు.
అవునా
కానీ మీకు బోలేదు
జర వెజిటేబుల్ కూడా జర మంచి ఏంటన్నా, మీ తప్ప అంటలేను.
ठीक है.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది గురుకులాల వెజిటేబుల్ క్వాంటిటీ అంటే తక్కువ రేట్లు వస్తున్నాయని వేరే రకంగా తీసుకుంటున్నారు. చెప్తున్నా నీకు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎందుకంటే పిల్లలు తినే ఫుడ్ కదా మెయిన్ ఇంపార్టెంట్.
क्या है जो डीलर रहते हैं, क्या बोलते हैं?
అంటే వెరైటీ అంటే అకార్డింగ్ టు the menu ఉంటుంది. ఈ రోజు మనం సపోజ్ ఎగ్జాంపుల్ ఈ రోజు తీసుకుందాము, Tuesday milk with Boost, okay.
అవునా Yes
Today we are morning giving semiya upma with boiled egg. That is as per according to the menu.
అవునవును అవును
Afternoon rice, చిక్కుడుకాయ, potato, tomato curry as we are mixed available vegetable నుంచి కర్రీ बना देते, वो करी वही है.
అచ్చా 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 అదే అదే ఓకే
वो उसके बाद दही, घी
ఆ వెజిటేబుల్ మిక్స్ చేస్తారు, ప్రతి దానికి కర్రీ కాదు, కూడా మిక్స్ చేస్తారు.
అదే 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 ఎస్ ఎస్ అవునవును అవును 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 ప్రోటీన్స్ ఏవేవి కావాలని.
मिक्स, वो प्लस प्लस है ना, मिक्स हो जाता.
ఆ.
उसके बाद घी रहता, ये रहता. उसके बाद शाम में चना देते.
ఆహా.
अब रात में क्या है, खाना रहता, एक तरकारी रहती, सांबर रहता, सीजनल फ्रूट इधर बनाना या स- क्या बोलते हैं, संतरा, मौसम्बी, बनाना, एप्पल ऐसा देते हैं.
అచ్చా అచ్చా. ఉమ్. ప్రతి డే ఈ మెనూ మాత్రం ఫాలో అయిపోతారు.
हाँ, ये जरूर.
దీంట్లో ఏం తగ్గించినా వాళ్ళు కాంట్రాక్టర్ ఏమైనా తగ్గించినా కూడా డైరెక్ట్ వాళ్ళకి చెప్పేస్తారు.
వాళ్ళకి చెప్తాం మనం.
డైరెక్ట్ సార్ చెప్పేసారు కూడా,
ఆ.
మనం ఏంటి అంటే ఒకవేళ ఆయన చేయకపోతే ఆయన హైయర్ ఆఫీసర్ నుంచి మాట్లాడాలి, మనకైతే ఇది తీసుకురావాలి,
డైరెక్ట్ సార్ చెప్పేసి.
అవును.
లేకుంటే మనం అది ఇవ్వలేదు అని రాస్తాం.
ఆ. ఇప్పుడు తెలంగాణ అంతకుముందు మెనూ ఇలానే ఉండేనా, ఇప్పుడు వచ్చినాక మెనూ
అంటే ఇప్పుడు ఫైవ్ డేస్ ఎగ్స్ అయింది, గీ వచ్చింది, పికిల్ వచ్చింది, మటన్ వచ్చింది, ఆ, ఇక సేమియా ఉప్మా వచ్చింది.
ఉమ్. ఉమ్. అప్పటి అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లా ఉంది ఫుడ్ క్వాలిటీ కానీ పెంచడం కానీ తినే కానీ?
అంటే యాక్చువల్లీ ఈ ఇంత కాదు, ఇంతకు ముందు కూడా అవి నాకు ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు. అప్పుడు పికిల్ ఉంటుండే, ఘీ ఉంటుండే, తర్వాత అవి బడ్జెట్ ప్రకారం తగ్గించింది. ఫార్టీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్తో చాలా లాభం అయింది పిల్లలకి, చాలా లాభం అయింది. పిల్లలు కూడా సంతోషపడుతున్నారు. అది అంటే ఇప్పుడు కేవలం పిల్లలు చాలా సంతోషపడుతున్నారు.
సార్ మీరు తిన్నారా సార్? సార్ ఇద్దరం భోజనం చేద్దాం సార్, భోజనం చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్.
నేను తినలేను. చేద్దాం చేద్దాం.
ఆ, సరే సార్.
సార్ ఇక్కడ రాండి సార్. కర్రీస్ టూ కర్రీస్ ఏనా సార్?
ఆ, ఉన్నాయి సార్. సాంబార్ ఉంది, ఒక కర్రీ, వెజిటబుల్ కర్రీ, దాల్, సాంబార్, కర్డ్, ఘీ, పికిల్.
సాంబార్. అచ్చా అచ్చా ఆ. ఉమ్.
అంటే యాక్చువల్లీ బాయిల్డ్ ఎగ్ మార్నింగ్ ఇచ్చేసాను madam,
అచ్చా అచ్చా. కానీ మెయిన్ మెనూ ప్రకారం నడుస్తుంది.
according to the menu only. ఎట్లుంది సార్ టేస్ట్?
ఫుడ్ బాగుంది, చాలా బాగుంది.
Thank you sir, thank you, thank you, thank you sir.
నేను క్యాంప్ చెప్తున్నా ఇప్పుడు, చాలా మంది ఫుడ్ ఫుడ్ పాయిజన్, అసలు ఫుడ్ బాగాలేదు, అది బాగాలేదు అని చెప్తారు.
చెప్పండి.
జెన్యున్గా చెప్తున్నా, నాకు వన్ ఇయర్ నుంచి రావాలని ఆ, చూడండి అది ఇది అని నాకు ఫోన్స్ రావడం జరిగింది.
ఓకే సార్,
బట్ మనము చెప్పడం ఈరోజు వస్తున్నా అంటే మీరు అలర్ట్ అయిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే నేను వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన first of all B R S ప్రభుత్వం నుంచి టైం తీసుకున్నా, సడన్లోనే వచ్చిన నేను, ఎవరు తెలియదు, ఒక్కరు కూడా ఇంటిమేషన్ తెలియదు.
okay.
బట్ చాలా ఆ, అదే కదా, చాలా న్యూస్ ఛానల్లో ఫుడ్ ప్రైస్ అసలుకి ఫుడ్ బాగాలేదు అది బాగాలేదు అని మరి ఓ చెప్పడం జరిగింది.
Surprise visit దాన్నే అన్నారు కదా సార్, సర్ప్రైజ్ విజిట్.
అసలు నిజం నిజంగా ఫుడ్ బాగాలేదా అనుకున్నా, నేనే విజిట్ చేస్తున్నా, నేనే తింటున్నా, food చాలా బాగుంది.
Thank you, thank you, thank you.
థర్డ్ సాంబార్ చూపిద్దాం.
మన ముందు ప్రిన్సిపాల్ సారు సార్ కూడా మన వద్ద తింటున్నాడు, రెగ్యులర్ తింటారు సార్. ఫుడ్ చాలా బాగుంది సార్ అసలుకి.
పవర్ డైట్ టీచర్కి ఇవ్వలేరు మనం, ఈవెన్ మాకు కూడా ఇవ్వరు. ఏదో మిగిలితే కొన్ని సందర్భాల్లో, కానీ జనరల్గా
యాక్చువల్గా మేము బ్యాడ్ చేయాలనే ఇంటెన్షన్ మాకు ఉండదు సార్. చాలా మంది జర్నలిజం కి ఎవరో ఒకరు కొంత వల్ల చెప్తున్నా కదా, ఈ కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఎవరు లేకుండా అయింది. కానీ బట్ మా ఛానల్ మా
అందుకే ఇంగ్లీష్ లో బ్లాక్ షిప్స్ అంటారు, ప్రతి దాంట్లో బ్లాక్ షిప్స్ ఉంటారని.
ఎస్ మా ఛానల్లో నా యొక్క సబ్స్క్రైబర్స్ కూడా సార్ అసలుకి నా యొక్క నమ్మకం ఏంటంటే ఒక స్కూల్కి విజిట్ చేస్తే ఫుడ్ క్వాలిటీ ఏ విధంగా ఉంది జెన్యున్ గా చెప్తారనే నమ్మకం చాలా మందికి ఉంది.
ఉమ్. ఉమ్.
నేను ఒక్కసారి నిజం నిజంగా బాగాలేకపోతే అసలు ఓపెన్ గా చెప్పేస్తుంటుంది నేను డైరెక్ట్.
ఉమ్. మన ఆ, మంచి మంచి ఇప్పుడు రీసెంట్ కూడా ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఎక్కువ రిజల్ట్ టెన్త్ క్లాస్ లో గురుకులాది వచ్చినాయి.
నిజం సార్, అసలు నేను ఇంతకు ముందు కూడా మైనార్టీ స్కూల్ ఏడా సదర్పల్లి కూడా విజిట్ చేసిన.
ఉమ్.
బట్ ఆ రోజు వీరప్ప కూడా ఉండే, ఆడ కూడా ఫుడ్ బాగుండేది సార్.
ఆహా. ఉమ్.
నేను సడన్ వెళ్ళిపోయినా, ఎట్లుంది ఫుడ్ ఎట్లుంది అనేది.
మ్యా- వేరే సొసైటీస్ కన్నా హిందీస్ లో ఫుడ్ బాగుంటది, ఎందుకంటే టౌన్ లో ఉన్నాయి. ఇంకోటి స్టార్టింగ్ నుంచి సెక్రటరీ సాబ్ వాళ్ళు ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్ ఉంటారు. అందుకే కొంచెం డివియేషన్ ఉంటే దానికి స్ట్రిక్ట్లీ వాళ్ళు ఆలోచిస్తారు. అందుకే ఫుడ్ విషయంలో బాగుంటది. మైనారిటీ స్కూల్లో ఫుడ్ బాగుంటది.
ఇంతకుముందు ఎవరైనా చెకింగ్కి ఎవరైనా ఇట్లా ఏమన్నా వచ్చిండ్రా ఈ మధ్యలో?
D M W sir, M U, M P D O sir, M U sir మొన్న వచ్చిండు,
వచ్చిండ్రా? ఏమన్నారు వాళ్ళు? చూసిండ్రా చెకప్ చేసినప్పుడు?
చెకప్ చేసిండ్రు. ఉమ్, ఇంకోటి కొన్ని అవి మనకు సూచనలు కూడా ఇవ్వ- ఇచ్చిండ్రు, అవి ఫాలో చేయండి, అవి ఇంకా ఓకే ఫాలో చేస్తున్నాం, నో ప్రాబ్లం.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫుడ్ పై బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా పిల్లలకు.
ఒక మంచి డెమోక్రటిక్ కంట్రీలో working government, ruling government, opposition రెండు పవర్ఫుల్ ఉండాలి.
ఎస్
అప్పుడు దీని నుంచి కొన్ని జాగా డిస్ట్రక్టివ్ కాంపిటీషన్ వస్తుంది, కొన్ని జాగా కాన్స్ట్రక్టివ్ కాంపిటీషన్ వస్తుంది. ఇప్పుడు కాన్స్ట్రక్టివ్ కాంపిటీషన్ నడుస్తుంది, ఇంకా లాభం అవుతుంది. నేను అట్లా అనుకుంటున్నా, నేను రాంగ్ కూడా ఉండొచ్చు.
ఎస్ ఎస్ అదే
స్ట్రాంగ్ అపోజిషన్ ఉండాలి, రూలింగ్ గవర్నమెంట్ కూడా ఉంది, మంచి లాభం అవుతుంది ప్రజలకు. దానికి ఒక పోటీ ఉంటుంది, నేను మంచిగా చేస్తా, నేను మంచిగా చేస్తా అని. ఆ పోటీలో మన పిల్లలది లాభం అవుతుంది,
అచ్చా అచ్చా అచ్చా
మనకైతే లాభం అవుతుంది, ప్రజలకు లాభం అవుతుంది, స్పెషల్లీ స్టూడెంట్స్ కి.
అవును
మెయిన్ స్టూడెంట్స్ కి లాభం కావాలి, వాళ్ళు ఆల్ రౌండ్ డెవలప్మెంట్. మొన్న కూడా సీఎం సార్ చెప్పిండు, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కి మనం పిల్లలకి చాలా అవి చూస్తున్నామని. సార్ కూడా బాగా చేస్తున్నారు.
అవును సార్.
ఉమ్, మనకైతే లాభం అవుతుంది. ఓవరాల్ గా సమస్యలు కొన్ని ఉన్నాయి, కానీ ఓవరాల్ గా గురుకుల చాలా మంచి ఇన్స్టిట్యూషన్. దీని నుంచి అసలు దేశం చాలా బ్రైట్ అవుతుంది.
అచ్చా
ఫస్ట్ నేను అనుకుంటా సర్వేలో స్టార్ట్ అయింది ఇది ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఏపీలో. మంచి కాన్సెప్ట్. పిల్లలు ఇరవై నాలుగు గంటలు మన దగ్గర ఉంటారు. దాని నుంచి వాళ్లకు చాలా లాభాలు అవుతాయి. నేను అందుకే నాకు డే స్కాలర్లో ఎస్జిటి వస్తే కూడా నేను రెసిడెన్షియల్ స్కూల్లో తీసుకున్నా.
అచ్చా సార్.
ఉమ్.
నిజం సార్, నేను కూడా సార్ నాకు క్వాంటిటీ ఎక్కువ వేసిండు, బట్ నేను అంత తినను, అయినా తినగలిగిన నిజంగా చెప్తున్నా.
ఆ, ఆ. జనరల్గా అవి చిన్న పిల్లలు కొంచెం అవి ఫుడ్ టేస్టీనే ఉంటుంది.
టేస్ట్గా ఉంది సార్, ఫుడ్ అయితే బాగుంది. ఎలా ఉంది బాబు ఫుడ్? బాగుంది. స్టడీ ఎలా ఉంది?
ఇంకోటి మనం ఏం చేస్తామంటే అవి ఒకవేళ కొంచెం ఎక్కువ మాత్రలో చేస్తే కొంచెం మెత్తగా కొన్ని సందర్ సందర్భాల్లో వస్తుంది. అందుకే సపరేట్ చేయండి అని అంటున్నాం.
అదే అదే.
నేనైతే కొంచెం కూడా ఈ మనము కుక్స్ కూడా నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకు అప్పుడే హెచ్చరిస్తాను. అవి ఈవెన్ డిప్యూటీ వార్డెన్కి కూడా నేను చెప్తాను.
ఉమ్.
ఎందుకంటే ఈ పిల్లల విషయం ఉంది, కొంచెం కూడా ఏదైనా జరిగితే మీరు కష్టమవుతుంది.
ఆ.
ఆ పిల్లలకి మనం మన పిల్లల కన్నా ఎక్కువ చూస్తాం.